Hi students, welcome back to my channel. త్వరలో JoSAA కౌన్సిలింగ్ అయితే వచ్చేస్తుందమ్మా. త్వరలో JoSAA కౌన్సిలింగ్ మనకి ఇరవై ఐదో తారీఖున అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నోటిఫికేషన్ వచ్చే ముందు అయితే నేను ఒక ఇంపార్టెంట్ అప్డేటు మీలో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఈ వీడియోలో. ఎందుకంటే మనకి జిఎఫ్టీస్ ఇంతకుముందు నలభై జిఎఫ్టీస్ ఉండే, ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్ ఉండే, ఎన్ఐటీలు ముప్పై రెండు ఉండే. మరి జిఎఫ్టీస్ ఆరు పెరుగుతున్నాయి, ఆరు పెరుగుతున్నాయి. ఐఐటీల్లో పదమూడు వందల నలభై సీట్స్ పెరిగే అవకాశం ఉందని మనం ఆల్రెడీ వీడియో చేసాం. పదమూడు వందల అరవై నాలుగు సీట్స్ కూడా ఐఐటీలో భారీగా పెరుగుతున్నాయి. దీనివల్ల కట్ ఆఫ్స్ కూడా, పర్సంటైల్ కట్ ఆఫ్స్ కూడా తగ్గుతాయి. పర్సంటైల్ కట్ ఆఫ్ తగ్గిద్ది. మీకు పెద్ద ర్యాంకు వచ్చినా కానీ సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇలాంటి అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా వదులుకోవద్దు. మీకు సీట్ అయితే గ్యారంటీగా ఈసారి సీటు వచ్చింది. ఎవరెవరికి సీటు వస్తుంది చెప్తా ఇక్కడ క్లియర్గా. మరి వీడియోని అయితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి అమ్మా. ఇక్కడ ఇంతకుముందు last year ninety three point five వరకు అయితే కట్ అయిపోయింది. జిఎఫ్టీస్ నలభై ఉండే కదా, ninety three point five zero cut అయింది ఓపెన్లో. ఈడబ్ల్యూఎస్లో నైంటీ టూ పాయింట్ ఫైవ్ జీరోకి కట్ అయిపోయింది. ఇక్కడ ఓబీసీలో నైంటీ టూ పాయింట్ సెవెన్కి, ఎస్సీకి eighty point seven five, S T. మరి దీ ఆల్రెడీ వీడియో చేసే ఇంతకుముందు, దాన్ని రిపీట్ చేస్తాను ఒకసారి. ఎస్టీకి seventy two point one zero. ఈసారి అది ఇక్కడికి ఫాలో అయిపోద్దమ్మా. ఈసారి ఏంది ఇది నైంటీ త్రీ పాయింట్, ఈసారి ninety three point five zero నుంచి నైంటీకి వచ్చేస్తుంది. ఎందుకంటే తగ్గుతుంది అనమాట. ఎందుకంటే కాలేజీలు పెరిగినాయి, సీట్స్ పెరుగుతున్నాయి, ఐఐటీలో పదమూడు వందల సీట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ ఐఐటి మెడ్రాస్లో మనకి ఎనభై సీట్స్ ఉంటాయని నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఇలా అనేకమైన జరుగుతున్నప్పుడు మరి పైన సీట్స్ పెరిగే కొద్ది కింద వాళ్ళు పైకి వెళ్తారు, కింద వేకెన్సీస్ ఎక్కువ ఏర్పడతాయి. అందుకని కొత్త వాళ్ళకి, కొత్త స్టూడెంట్స్కి తక్కువ పర్సంటైల్ వచ్చిన పెద్ద ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ కూడా JoSAA కౌన్సిలింగ్లో ఈసారి మహా అద్భుతాలు జరిగే అవకాశం ఉంది, మంచి అద్భుతాలు. దానికి సంబంధించిన మీరు గైడెన్స్ కావాలంటే మన దగ్గర ఇక్కడ మన mentorship కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గైడెన్స్ మన Daviri Academy అని మీ అందరికీ తెలుసు. కొంతమంది స్టూడెంట్స్కి తెలియని వాళ్ళకైతే తెలియజేస్తున్నాను. జస్ట్ రెండు వేల రూపాయలు పే చేయండి. ఇది జస్ట్ రెండు వేల రూపాయలు పే చేయండి. మన JoSAA కౌన్సిలింగ్లో ట్రై చేద్దాము, JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేద్దాము. రెండు వేల రూపాయలు పే చేసి ఈ యొక్క మరి స్క్రీన్ షాట్, ఈ యొక్క ఫోన్పే నెంబర్ స్క్రీన్ షాట్ ఉంది కదా, దీనికి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ నాతో వాట్సాప్లో మరి Message చేయండి. ప్రతి ఒక్కరు కూడా చాలామంది స్టూడెంట్స్ కూడా Call చేస్తున్నారు. That is not correct. ముందు Message చేసి మీకు ఈ యొక్క ఎవరికైతే మరి ఈ టేబుల్లో నైంటీ పర్సెంట్ ఓపెన్లో ఉండేవాళ్ళు, E W S eighty nine percentile, O B C eighty nine point seventy nine, S C students seventy nine వచ్చినా కానీ ఈసారి అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. మరి ఎస్టీ స్టూడెంట్ సిక్స్టీ నైన్ కూడా మరి అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. ఈ అవకాశం ఉపయోగించుకోండి. JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేద్దాం రండి. JoSAA కౌన్సిలింగ్లో అందరం పాల్గొందాం రండి. దానికి మీరు mentorship తీసుకుంటే నేను పీడిఎఫ్ ఫైల్స్ని ప్రొవైడ్ చేస్తాను. పాల్గొనడం అంటే బ్లైండ్గా వెళ్ళి ఏది పడితే అది పెట్టేయటం కాదమ్మా. మనము బ్లైండ్గా వెళ్ళేసి ఏది పడితే అది పెట్టేయకూడదు. దానికి ఒక ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం, ఒక ప్రోటోకాల్ ప్రకారము, ఆ యొక్క సీక్వెన్స్ ప్రకారము ఆప్షన్స్ని చాయిస్ ఫిల్లింగ్ చేయాలి. చేయాలంటే మీకు ఒక మెంటర్ కావాలి. ఈ mentorship తీసుకోండి. అందరు తీసుకుంటే జస్ట్ రెండు వేల రూపాయలు, వేరే వాళ్ళు కూడా మూడు వేలు నాలుగు వేల రూపాయలు పే చేస్తారు, మరి ఛార్జ్ చేస్తున్నారు. నేనైతే టూ థౌజండ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నా. టూ థౌజండ్ రూపీస్ మన JoSAAకి ప్లస్ CSAB కలిపి, JoSAAకి CSAB కలిపి టూ థౌజండ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరికీ సీట్స్ వస్తాయి. నైంటీ పర్సెంటైల్ వచ్చిన వాళ్ళకి సీట్ వచ్చే అవకాశం ఉంది, ఎయిటీ నైన్ వచ్చిన వాళ్ళకి సీట్ అవకాశం ఉంది. ఇక్కడ O B C eighty nine, S C students seventy సెవెన్కి కూడా ఈసారి సీటు వచ్చే అవకాశం అయితే మెండుగా పుష్కలంగా ఉంది. అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఇది. ఈ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని మనం నమ్మకూడదు. ఎందుకంటే ఇప్పుడు సీట్స్ పెరుగుతున్నాయి, భారీగా సీట్స్ పెరుగుతున్నాయి. ఎన్ఐటీలో సీట్స్ పెరుగుతున్నాయి, జిఎఫ్టీలో సీట్స్ పెరుగుతున్నాయి, ఐఐటీలో సీట్స్ పెరుగుతున్నాయి, త్రిబుల్ ఐటీలో సీట్స్ పెరుగుతున్నాయి. ఇన్ని సీట్స్ పెరిగేసరికి ఈ పర్సంటైల్ కాస్త తగ్గిపోద్ది ఆటోమేటిక్గా. ఎందుకంటే మరి అవకాశాలు పెరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మరీ మరీ మరొకసారి మరొక సంవత్సరం మీకు రాకపోవచ్చు ఎంసెట్ కాలేజీలు. ఎందుకంటే ఈ JoSAA కౌన్సిలింగు మరి ఎంసెట్ ఉంటుందో సార్ అంటారు. JoSAA కౌన్సిలింగ్ అయిన తర్వాతనే ఎంసెట్ స్టార్ట్ చేస్తారు కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు. JoSAA మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎంసెట్ జూలైలో స్టార్ట్ అయింది. మనకి JoSAA కౌన్సిలింగ్ జూన్లో ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఎంసెట్ వల్ల కంగారు ఏం పడద్దు. మీరు దీనిలో మంచి సీట్ వస్తే దీనిలో చేరండి, లేకపోతే ఎప్సెట్కి వెళ్ళిపోండి, no problem. All the best student. మన ఛానల్లో మన mentorship తీసుకోండి, తీసుకుని ఆల్ the best student. Thank you, bye.